Hi friends, welcome to farmer parrot beak two channel. మీకు తక్కువ ధరలో చిలకముక్కు కోళ్ళు కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో కనిపిస్తున్న పుంజు ధర కేవలం నాలుగు వేల రూపాయలు చెప్పడం జరిగింది, ఖచ్చితమైన ధర. ఈ పుంజు వయసు ఒక ఆరు నుంచి ఏడు నెలల వయసు ఉంటుంది. పుంజు బరువు రెండు కేజీల మూడు వందల గ్రాములు ఖచ్చితంగా ఉంది. మంచి లాంగ్ టైలు, చిలక ముక్కు సంబంధించిన పుంజు, కలరు మంచి కలరు, రేర్ కలరు. మీకు ఎవరికైనా కావాలనుకుంటే కాల్ చేయండి. అడ్రస్ అనంతపూర్, అనంతపూర్ లోకల్. మీకు ఎవరికైనా కావాలి అని అనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. Okay friends, thank you for watching. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.